పోటీగా కాకైతే వచ్చింది చూడండి అరవడానికి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.
అండి.
మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఒక చిన్న హెల్ప్ చేయండి ప్లీజ్. వీడియోని ఒకసారి లైక్ చేయండి అబ్బా, అంతకు మించిన హెల్ప్ నాకేమీ వద్దు. చిన్న లైక్ చేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అండి, కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇగో చూసారు కదా పువ్వులు కోసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకు పైకి వచ్చాను అంటే ముందు వీడియోలో చెప్తాను వినండి. ఇంక ఇక్కడైతే మన మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. మొన్న మెంతికూర అయితే తెంపేశాను కదా, గోగాకైతే కొంచెం గ్రీన్ కలర్ ఆకు వచ్చేస్తుంది. పుదీనా అయితే ఒకరోజు పుదీనా రైస్ చేయాలండి, కొంచెం ఫ్రెష్గా వచ్చింది. ఇది పుదీనా అలాగే ఉంది అంటే ఇంక అంతగా రాదనమాట, ముదిరిపోతుంది ఆకు. మనం కట్ చేస్తే మళ్ళీ లేత ఆకు మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. ఇక చూసారా గోంగూర తెల్లటి ఆకులు వచ్చాయి రావడం అని చెప్పాను కదా, ఇప్పుడైతే మళ్ళీ గ్రీన్ కలర్ లీవ్స్ అయితే వస్తున్నాయి. మొన్న మెంతికూర తెంపిన రోజు పాలకూర విత్తనాలు వేసాం కదా మెంతికూరతో పాటు, అవి నేను అక్కడక్కడ వేసినా సరే ఇవి ఏంటంటే దగ్గర దగ్గరగా మొలిసాయి అనమాట. అందుకని కొంచెం మొలకలు తీసి విడివిడిగా నాటాను. అవి వర్షాలు పడుతున్నాయి కదా, ఎండలు అయితే పోతాయి కానీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచిగానే వచ్చాయి అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఫోన్ అక్కడ పెట్టేసి కొన్ని కొన్ని పూలు అయితే కోసేసుకొని ఇంకా వాకింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మరి టైం పాస్ అవ్వాలి కదండి పైన ఉంటే, అందుకని ఇంకా అటు ఇటు వాకింగ్ చేసుకుంటూ ఉన్నాను.
ఇలాగా
ఖాళీగా ఉండకుండా ఒక్కోసారి నేను పైకి వెల్లుల్లిపాయలు, అల్లము, లేకపోతే ఆకుకూరలు ఏవో ఒకటి ఒలుచుకోవాల్సినవి, గోరు చిక్కులు కానీ చిక్కులు కానీ ఇలా ఉంటాయి కదా, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఖాళీగా ఉన్నప్పుడు ఒలుచుకునేవి, అలాంటివి కూడా తెచ్చుకొని ఒలుచుకుంటూ ఉంటాను అనమాట.
హాయ్ అండి, నేను వీడియో అప్లోడ్ చేయాలి అంటే ఇలా టెర్రస్ మీదకి వచ్చి వెయిట్ చేయాలి. వన్ అవర్ ఆ టూ అవర్స్ తెలీదు. మా పక్కింటి వాళ్ళు టెర్రస్ మీద ఒక చిన్న మంచం వేశారు. ఆ మంచం మీద ఇలా కూర్చొని కొన్ని పూలు తె పూలు కోసుకున్నాను. అవి కోసుకొని ఇలా కూర్చొని ఫోన్లో వీడియో అప్లోడ్ అయ్యేంత వరకు ఇలా కూర్చుంటానండి. ఇంకా ఏ పని చేయడానికి లేదు. ఎడిటింగ్ అట్లా చేద్దామన్నా కూడా అప్లోడింగ్ సరిగ్గా అవ్వట్లేదు. ఇంకా నాకు పోటీగా కాకైతే వచ్చింది చూడండి అరవడానికి. ఇంకా పైకి వచ్చి ఇదిగోండి ఈ మొక్కలకి కొంచెం నీళ్ళు పోసేసి ఈ మొక్కలకైతే కొంచెం నీళ్లు పోసేసి కొన్ని పూలు అయితే కోసుకుంటాను. ఇక్కడ మల్లె చెట్టు, సన్నజాజి చెట్టు ఉన్నాయి, అవైతే కోసేసుకుంటాను. ఈరోజు అయితే నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా కింద అయితే ఆల్రెడీ వర్షం పడిపో పడుతుంది చిన్న చిన్నగా. అయితే వెదర్ అయితే చాలా బాగుందండి ఈరోజు. దూరంగా పచ్చని చెట్లు భలే ఉన్నాయి, చూపించేస్తాను రండి. ఆ చెట్లు చూస్తూ ఆ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ నేనైతే అప్లోడ్ అయ్యేంత వరకు కూడా ఇలా ఉంటానండి. ఇలా వరి నాట్లు కళ్ళి చూస్తూ ఉంటే నాకు విలేజ్లో ఉన్న ఫీల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా చూస్తూ నేనైతే వచ్చే పోయే వెహికల్స్ని, మాకు హైవే పక్కనే కాబట్టి వచ్చే పోయే వెహికల్స్ అంతా ఫుల్ సౌండ్ చేస్తూనే ఉంటాయి. అవి వింటూ ఆస్వాదిస్తూ వీడియో అప్లోడ్ అయ్యేదాకా ఖాళీగా కూర్చుంటారనమాట.
మీలో ఎంతోమందికి ఇలాంటి గ్రీనరీ అంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈలోగా అయితే జెస్సీ లక్కీ వచ్చేసారండి. ఇంకా అందుకని చెప్పేసి లక్కీ రాలేదు కానీ జెస్సీ వచ్చింది కదా. నాకు కాఫీ కోసం జెస్సీ పాలు తాగుతుందని చెప్పేసి ముందుగా అయితే మాకు ముగ్గురికి పాలు అయితే కాంచుతున్నాను. కొన్ని ఒక దాంట్లో పోస్తాను, కొన్ని ఒక దాంట్లో పోస్తాను. ఒకటేమో ఇప్పుడు మేము తాగంగా రేపు మార్నింగ్కి కాఫీ కొంచేస్తాను. మిగతాయి వచ్చేసి వేరే గిన్నెలో పోసి కాంచేసి అవి మాత్రం తోడు పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే పాలు కాంచుతూ ఉన్నాను. నాకైతే పాలు బాటిల్లో వాళ్ళు తెస్తారండి. ఒక్కోసారి బాగా డస్ట్ అయితే వచ్చేస్తుంది. నలకలు లేకపోతే గేదెలకి జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టు అట్లా వస్తుందన్నమాట. ఎవరికైనా కామను, పాలు తీసేటప్పుడు అలా వస్తాయి. న్యాచురల్గా పాలు తీసేటప్పుడు ఎప్పుడైనా సరే అలా వస్తాయి, వడకట్టుకోవాలి. ఇంకా మిషన్ల ద్వారా తీసేవైతే చెప్పలేము కానీ ఇలాంటి టైంలో మాత్రం న్యాచురల్గా తీస్తే ఎవరికైనా వచ్చేదే. వాళ్ళకు వడకట్టినా పర్లేదు, లేకపోతే మనమైనా తెచ్చుకున్న తర్వాత ఇలా ఇచ్చిన తర్వాత వడకట్టుకోవాలన్నమాట. లేకపోతే ఆ డస్ట్ అనేది మన కాఫీ రూపంలో, కాఫీ టీ అన్నా వడగడతాం కానండి, పెరుగు అలాగే వేసేస్తాం కదా. సో అలా అసలు చేయకండి. ఇట్లా గేదె పాలు తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇలా వడకట్టుకొని పాలు అనేది యూజ్ చేసుకోండి. మొన్న వీడియోలో నెయ్యి కాంచాను కదండి, ఆ నెయ్యి అయితే ఇప్పటికీ గిన్నెలో వేయలేదనమాట. ఎందుకంటే గిన్నె అనేది ఖాళీ అవ్వలేదు, నాకు ఈ నెయ్యి బాటిల్ ఖాళీ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇంకా అది ఖాళీ అయ్యేంత వరకు ఆ గిన్నెలోనే అలాగే ఉంచేసాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఖాళీ చేసేసి నెయ్యి అయితే ఈ విధంగా వడకట్టేసుకుంటున్నాను. నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే వచ్చిందని చెప్పాలి. మంచిగా ఫ్రెష్గా నెయ్యి వచ్చింది కాబట్టి ఏదైనా స్వీట్ చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఈ నెయ్యితోటి ఏ స్వీట్ చేస్తే బాగుంటుంది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా లక్కీని అడిగితే ఒక పది స్వీట్లు అయినా సరే లిస్ట్ చెప్పేస్తాడనమాట. ఇంకా అందుకే వాడిని అడగడం కూడా మానేశాను. అడిగానంటే చాలు మైసూర్ పాక్ అని అదని ఇదని ఇంకేదేదో చెప్పేస్తాడండి. ఇంకా అవన్నీ చేయాలంటే ఎక్కువ షుగర్ వాడాల్సి వస్తుంది, అందుకే నేను అంతగా చేయను అనమాట. కొన్ని కొన్ని హెల్దీ స్వీట్స్ అయితే చేస్తాను. ఆ హెల్దీలో ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేసేయండి. ఇంకా ఈలోగా అయితే పాలు అయితే మరిగిపోయాయండి. ఒక సైడ్ అయితే నేను కొన్ని గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా పాలు మరిగిపోయాయి కదా, కొంచెం కాఫీ అయితే కలిపేస్తున్నాను అనమాట. ఈ కాఫీ టీ కనిపెట్టింది ఎవరో కానండి, మందు తాగే వాళ్ళకి మందు ఎంత ఎడిక్ట్ అయిపోతున్నారో కాఫీ టీ తాగే వాళ్ళు కూడా కాఫీ టీకి అంత ఎడిక్ట్ అయిపోతున్నారని చెప్పొచ్చు. వాళ్ళలో నేను ఒకదాన్ని. కాఫీ టీ అంటే ఏంటో తెలియదు అసలు నాకైతే. పెళ్ళైన కొత్తలో కాఫీకి టీకి మధ్య తేడా కూడా తెలియదు అనమాట. నేను రెండు ఒకటే అనుకునేదాన్ని, కాఫీ టీ రెండు ఒకటే, రెండు విధాలుగా పిలుస్తారేమో అని అనుకునేదాన్ని. కానీ కాఫీ వేరు టీ వేరు అని చెప్పేసి నాకు తర్వాత ఎప్పుడో తెలిసిందండి. ఇంకా ఆ తర్వాత నాయుడుపేట వచ్చిన తర్వాత కూడా నాకు అంతగా కాఫీ టీ అలవాటు లేదు. కాకపోతే ఇక్కడ పక్కనే మా ఫ్రెండ్ ముస్లిం అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. తను మా ఇంటికి వచ్చినా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా కాఫీనో టీనో పెట్టేది అలవాటు అనమాట. అలాగా కాఫీ టీకి బాగా అడిక్ట్ అయిపోయాను. ఇంతకుముందు అసలు ఎప్పుడో ఒకసారి మా వారి కోసం నేను కాఫీ పెట్టేదాన్ని. ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చినా కూడా వన్ ఇయర్ అలా పడి ఉండేది, ఎక్స్పైర్ అయిపోయి పడేసేదాన్ని అనమాట.
ఇప్పుడు మాత్రం అసలు రెండు రోజులకు ఒకసారి పది రూపాయలు ఐదు రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి తెచ్చుకోవాల్సి వస్తుంది. రోజుకి రెండు సార్లు అయినా తాగుతున్నాను నేనైతే. ఇప్పుడు మా వారికంటే నాకే ఎక్కువ పిచ్చి అయిపోయింది అనమాట. మీలో ఎంతమందికి కాఫీ టీ తాగకపోతే పిచ్చెక్కినట్టుగా ఉంటుంది ఒకసారి కామెంట్ చేసేయండి.
నేనైతే
నాకు ఇంతగా కాఫీ టీ నేర్పించిన మా ఫ్రెండ్ని తలుచుకుంటూ నేనైతే కాఫీ అయితే తాగేశానండి. ఇంకా ఆ తర్వాత అయితే బెడ్షీట్లు అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ కదా, మళ్ళీ మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ ఇది ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను. ఇది కాస్త ఎడిట్ చేయడానికి నాకు కొంచెం టైం కుదరలేదండి, అందుకని చెప్పేసి ఇంక ఇలా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే శనివారం, నెక్స్ట్ డే శనివారం కదా, అందుకని ఇంకా బెడ్షీట్లు అయితే చేంజ్ చేస్తున్నాను. ఈ బెడ్షీట్ తీసేసి వేరే బెడ్షీట్లు అయితే వేస్తానన్నమాట. ఇంకా జెస్సీ వచ్చింది కదా, వెనకాల ఏమో వర్క్ జరుగుతుందండి. ఇసుకలు అవి వెళ్తున్న ఇసుక I mean ఇసుక ఏమంటారు, బండి అట్లా వెళ్తుంటే జెస్సీ అయితే ఆ దిండ్లన్నీ ఒకదాని మీద ఒకటి వేసేసుకొని ఆ విండోలో నుంచి బయటికి చూసిందనమాట. ఇంకా అందుకని అంత పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఇంకా నేను కూడా ఎలాగో తీసేసేయే కదా అన్నట్టుగా ఇంకా నేనైతే అలాగే వదిలేసాను. ఇంకా దుప్పట్లు అవైతే ఏం వాష్ చేయట్లేదు, కానీ ఓన్లీ బెడ్ మీద వేసిన బెడ్షీట్ మాత్రమే వాష్ చేస్తాను. ఇంకా అవన్నీ కూడా నేను పీరియడ్స్ తర్వాత వాష్ చేసుకుంటానన్నమాట. ఇంకా బెడ్షీట్ మాత్రం వారానికి ఒకసారి లేకపోతే పది రోజులకు ఒకసారి అట్లా తీసేస్తూ ఉంటాను. ఇంకా డార్క్ కలర్ వేసినవి అయితే ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ అయినా అదా వదిలేస్తాను. లైట్ కలర్స్ అయితే ఖచ్చితంగా వన్ వీక్ అట్లా తీసేస్తానండి. ఇంకా బెడ్షీట్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం మళ్ళీ తీసేంత వరకు కూడా అది చెదిరిపోకుండా ఉండాలంటే బెడ్షీట్ నాలుగు మూలలన కొంచెం ముడి వేసేసి ఆ తర్వాత బెడ్ కిందికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. అలా చేసినట్లయితే పిల్లలు ఎక్కి తొక్కినా సరే అస్సలు డిస్టర్బ్ అవ్వదండి. జస్ట్ కొంచెం ముడతలు వచ్చేస్తే ఆ ముడతలు జస్ట్ సైడ్కి లాగేసుకుంటే సరిపోతుంది. అస్సలు బయటకంటే ఊడిపోయి బయటకైతే రాదనమాట. నాలుగు మూలలు కూడా ఇదిగో చూసారు కదా, బెడ్షీట్కి నాలుగు కార్నర్స్ ఉంటాయి కదా, ఇలా చివర్లు మాత్రం ముడేయాలి. ఎక్కువ ముడేస్తే మళ్ళీ సరిపోదనమాట. ఇలా చివర్లు మాత్రమే ముడి చేసేసి సారీ ముడి వేసేసి ఇంకా మనం ఎప్పుడు ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో బెడ్ కిందకి అలాగా ఫోల్డ్ చేసేయడమే. ఇలా చేయడం వల్ల బెడ్షీట్ అనేది లాగినా కూడా రాదనమాట, అంత టైట్గా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఎప్పుడైనా సరే పిల్లలు కొంచెం ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది కదా, పిల్లలు ఎక్కినా సరే తొక్కినా సరే అంతగా డిస్టర్బ్ అవ్వదనమాట బెడ్షీట్ అనేది. ఒకసారి ట్రై చేయండి. ఈ క్లిప్పింగ్ అయితే ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశానండి, అందుకే ఇందులో అంత క్లియర్గా చెప్పట్లేదు. మార్నింగ్ టైంలో మా వారికి పిజ్జా దోశ చేశాను అన్నాను కదా, అన్నట్టుగానే మా పిల్లలు గొడవ చేస్తారు. అందుకని ఇంకా బాబు వచ్చిన తర్వాత ఈ విధంగా వాళ్ళకు కూడా పిజ్జా దోశ అయితే వేసిస్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళు నిజంగానే పిజ్జా అనుకొని ఫీల్ అయిపోయి తినేశారు. నేను తిన్నాను ఒకటి, చాలా బాగుంది. సేమ్ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే. ఇలా దోశ పిండితో కాకుండా చపాతీ పిండితో కూడా చేసుకోవచ్చు. అంటే మనం చపాతీ పిండి కొంచెం ఇలా కలిపేసుకొని చపాతీ చేసి దాని మీద కూడా సేమ్ సేమ్ ప్రాసెస్లో ఇలా చేసేయచ్చు. చపాతీ పిండి మీద చేసేటప్పుడు మాత్రం రెండు సైడ్లా కూడా చపాతీ కాల్చుకున్న తర్వాత ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. లేకపోతే చపాతీ ఒక సైడ్ పచ్చిగా ఉంటే పిల్లలకి పొట్టనొప్పి వచ్చేస్తుంది అనమాట. మా వాళ్ళకైతే బాగానే నచ్చిందండి. ఇంకా తర్వాత ఇంట్లో ఇంతకుముందు అవిసె గింజలు నువ్వులు వేసి కారపొడి చేశాను కదా, అదైతే అయిపోని వచ్చేసింది. టిఫిన్కి కొంచెం ప్రాబ్లం అయిపోతుంది, చచ్చినట్టు చట్నీ చేయాల్సి వస్తుంది అనమాట. చట్నీ కొంచెం అటు ఇటుగా ఉన్న ఏ నైట్ టైంలో టిఫిన్స్కి అయినా సరే మా వాళ్ళు అల్లం చట్నీ కారపొడి వేసి పెట్టేస్తే తినేస్తారు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ చట్నీ ఉండాల్సిందే, ఉంటేనే ఫాస్ట్గా తింటారనమాట. అందుకని ఇంకా కారపొడులు అయిపోయినాయి, అల్లం పచ్చడి కూడా అయిపోయింది. సరే రోజు ఒకటన్నా చేసుకుందాంలే అన్నట్టుగా ఇంక ఇప్పుడైతే మునగాకు పొడి చేస్తున్నానండి. మునగాకు కరివేపాకు వేసేసి చాలా అంటే చాలా హెల్దీగా పొడి అయితే తయారు చేస్తున్నాను. ఒకసారి చూసేయండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే నేను ఎలా చేస్తాననేది చూడండి, రాని వాళ్ళైతే చూ ఒకసారి ఇలా ప్రాసెస్లో చేయండి, బాగుంటుంది. ముందుగా అయితే పప్పుల్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసి తుడిచేసుకున్నానండి. వాటికున్న డస్ట్ అంతా కూడా క్లియర్గా పోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక అరకప్పు శనగపప్పు, అరకప్పు మినపప్పు వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. అవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు వేసుకొని మరో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పప్పులన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇలా మాడిపోకుండా పప్పు లోపల వరకు బాగా వేగుతుందండి. ఇందులోనే ఒక టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసాను. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసాను అనమాట. అవిసె గింజలు వేద్దాం అనుకున్నాను, అవి కొంచెం క్వాంటిటీ తక్కువగా ఉన్నాయని ఇంకా నువ్వులు వేసేసుకున్నాను. మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు. వీటి ప్లేస్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు యాడ్ చేస్తే పొడి అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే కొంచెం నూనె వాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇలా పప్పులు మిరపకాయలు అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని ఆ తర్వాత కడిగి తడి మొత్తం పోయేలాగా ఆరపెట్టుకున్న మునగాకు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఈ పప్పులన్నీ కూడా సపరేట్ ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఓకే, ఎందుకులే అని చెప్పి నేనైతే అందులోనే ఫ్రై చేస్తున్నాను. మునగాకు వేసేటప్పుడు మాత్రం అంతా ఒకసారిగా వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నారంటే ఆ మునగాకు అంతా కూడా వాటర్ బయటకు వచ్చేసి ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిగా వేగుతుంది అనమాట. మొత్తం ఒకసారి వేసేసామంటే కొంచెం ముద్దగా అయిపోతుంది. అలా అయితే అస్సలు చేయొద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి, లేకపోతే సపరేట్గా అయినా సరే వేయించేసుకోండి. ఇలా మొత్తం వేయించేసుకున్న తర్వాత మునగాకు కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయింది. ఇంకా అంత ఇంత పచ్చి ఉన్నా సరే ఆ పప్పులో ఉన్న వేడికి అనేది నార్మల్గా క్రిస్పీగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని ఈ పప్పులలో పెట్టేసి కొంచెం మూసిపెట్టామంటే ఆ వేడికి ఆ చింతపండు కూడా క్రిస్పీగా అయిపోతుంది. తడి లేకుండా ఉంటే గ్రైండ్ చేసేటప్పుడు బాగా కలుస్తుంది అనమాట. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత మునగాకు కరివేపాకు ఎంత బాగా క్రిస్పీగా అయిపోయాయి, పొడి పొడిగా అయిపోతుంది కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయినాయి కాబట్టి ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం రోట్లో దంచాలంటే టైం పడుతుందండి. ఈ పప్పులన్నీ కూడా అంత ఈజీగా మెదగవు కాబట్టి గ్రైండర్లోనే వేసుకుంటే మంచిదనమాట. ఈ విధంగా కొన్ని నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం సగం వేసుకున్నాను జార్లో, తక్కువ చేసుకుంటే ఒకేసారి కూడా వేసుకోవచ్చు. ఇందులోనే నేను కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఉప్పు ఇంకా వేయలేదండి, ఉప్పు నెక్స్ట్ రౌండ్లో వేద్దామని చెప్పి ఉప్పు అయితే వేయలేదనమాట. చూసారు కదా, నేనైతే పిల్లలు కొంచెం బరక బరకగా ఉంటే అంత ఇష్టపడి తినరండి, అందుకని మెత్తగానే గ్రైండ్ చేసుకుంటాను. మీకు ఎలా ఉంటే ఇష్టమో అలా గ్రైండ్ చేసేసుకోండి.
ఇదిగోండి, మిగతాయి కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో మాత్రం ముందు పట్టిన వాయికి ఈ వాయికి మొత్తానికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఒక నాలుగు వెల్లుల్లిపాయల్ని రెబ్బలుగా ఒలుచుకొని పొట్టు తీసేసుకున్నాను.
ఇవి.
పొట్టు తీయకపోయినా పర్వాలేదండి. ఇవి కూడా వేసుకొని మొత్తం ఒకసారి గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, ఇవి ఇలా ముద్ద ముద్దగా ఉంది. ఇప్పుడు ఈ రెండు కలిపేసి ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకున్నామంటే ఈ వెల్లుల్లి, ఉప్పు, కారం అన్నీ కూడా సమంగా కలుస్తాయి. ఒక దాంట్లో ఉప్పు వేసాము, ఒక దాంట్లో పసుపు, ఇంగు వేసాము కదా, ఇవన్నీ కూడా అలా కాకుండా మెత్తగా మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట, చేత్తో కలపకుండానే. లేదంటే అన్నీ కూడా చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. ఈ పొడి అయితే కొంచెం వేడిగా ఉంటుంది కదా, చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ సీసాలో కానీ స్టోర్ చేసుకొని బయట పెట్టుకుంటే టూ మంత్స్ వరకు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిది, జుట్టుకి, కంటికి, ఎముకలకి అంతా కూడా చాలా మంచిది. పిల్లలకి రోజుకి ఒక అర స్పూను అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ పెట్టారంటే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఎముకల బలం ఉంటుంది. ఇందులో వేసిన కరివేపాకు, మునగాకు, పప్పు దినుసులు, అలాగే జీలకర్ర, ధనియాలు, ఇంకా నువ్వులు అన్నీ కూడా హెల్త్కి మంచి చేసేవేనండి. సో ఇది పెద్దవాళ్ళైతే ఒక స్పూను, చిన్నపిల్లలైతే అర స్పూన్ డైలీ ఫుడ్లో అయితే ఇంక్లూడ్ చేసుకోండి, చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching friends.